గొలుసేస్తున్నావా?
లేదండి, ఎస్ఎస్ఎల్కి అవుతుంది మళ్ళీ తప్పకుండా.
ఫ్రెండ్స్ మరి జత చిరునామా వచ్చేసి వడ్డెమాన్ ఆంజనేయ రెడ్డి గారు. మరి గత సంవత్సరం కూడా మరి నాలుగు పళ్ళ విభాగంలో మరి మంచి ప్రదర్శన కనబరిచినటువంటి జత.
హలో. అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరానికి భజన కార్యక్రమానికి గాను కలుగొట్ల కృష్ణాపురం వెంకటేష్ గారు మూడు వేల రూపాయలు కూడా ప్రకటించడం జరిగింది. హార్మోనిస్ట్ హార్మోనిస్ట్ వెంకటేష్ గారు కూడా మూడు వేల రూపాయలుగా ప్రకటించున్నారు. వారికి వారి కుటుంబానికి కూడా శ్రీ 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 మాతా మారమ్మ తల్లి ఆశీస్సులు వేళ ఉండాలని సదా వేడుకుంటున్నాం.
ఆయన ఒంగోలు జాతి అమర ప్రేమికుడు, ఎక్కడ ఎద్దుల పందాలు జరిగినా వస్తాడు మహమ్మద్ రఫీ అన్న.
పొద్దుమూకులు చెయ్యెత్తుకుంటే చెయ్యెత్తినప్పుడల్లా ఐదు వందలు ఖర్చు అని చెప్పు రఫీకి.
పెడుతూనే ఉన్నా అంతే.
పొద్దుమూకులు చెయ్యెత్తే ఏం లాభం?
ఓకే ఓకేనా.
వాన ఉన్నప్పుడు
మరి ఈ జత వచ్చేసి నాలుగు పళ్ళ విభాగంలో ఉండి కూడా ఆరు పళ్ళ విభాగం పోటీలో మరి మంచి బహుమతులు అయితే సాధించడం జరిగింది. నాలుగు పళ్ళలో ఉండి కూడా మరి హెవీ హెవీ కాంపిటీషనే.
రథసారథులు ఆరుగురు, చర్నాకోలలు మూడు, రెండు చేతుల కొట్టకూడదు, కర్రతో పొడవకూడదు. ఆరు మంది. ఎవరు ఉండరులే, ఎవరుండరు గడవని మీరు వాళ్ళు వచ్చినప్పుడు గడకి రండి మీరు వెనక్కి వంగేస్తారు. రథసారథులు ఆరుగురు, చర్నాకోలలు మూడు, రెండు చేతుల కొట్టకూడదు, కర్రతో పొడవకూడదు, తోక పట్టకూడదు, తోక విడవకూడదు. దయచేసి కమిటీ వారి నియమ నిబంధనలు పాటించాలి.
సుందరప్ప గారిది తొమ్మిదవ నెంబర్.
గడవని మీరు గడవని కాడీస్తున్నాం గడవని.